హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను చిన్న వ్లాగ్స్ షేర్ చేసుకుంటానండి. ఇదేంటంటే పిల్లలకి కీరా దోశ కట్ చేసి పెడుతున్నాను. సమ్మర్లో మనం వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కానీ ఇట్లా వెజిటబుల్స్ లైక్ కీరా దోశ, క్యారెట్ ఇవన్నీ పెడితే బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు టైం వచ్చి ఈవినింగ్ 3:30 అట్లా అవుతుంది. ఇప్పుడు కీరా దోశ ఇట్లాగా స్నాక్స్ లాగా కట్ చేసేసి పెట్టేస్తాను. సలాడు. ఇప్పుడు ఈ సలాడ్ అనేది నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఇది ఈ విధంగా కీరా దోశ రెండు తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను. నెక్స్ట్ దానిలో లెమన్ మనం పిండుకునేదానికి ఇవి ముక్కలు కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కీరా దోశ సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఉప్పు మనకి మనం వేసేది ఉప్పు, కారం, నిమ్మకాయ రసం అదంతా నీట్గా పీల్చుకుంటుంది కాబట్టి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి ముక్కల్ని. ఇది నిన్నటి వీడియో కాబట్టి నిన్న తిది బాగుందండి, త్రయోదశి కాబట్టి పిల్లల్ని స్విమ్మింగ్కి జాయిన్ చేయాలని చెప్పేసి తీసుకెళ్తున్నాము. ఇది మంత్లీ ప్యాకేజ్ మాకు, అందుకోసం అని చెప్పి ఖచ్చితంగా పిల్లలకి ఎక్స్ట్రా కరిక్యులర్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఓన్లీ స్టడీనే కాదు, నేనైతే మా పాపను వచ్చి క్లాసికల్, నెక్స్ట్ వచ్చి స్క్వై, కరాటే ఇవి కూడా నేర్పిస్తుంటాను స్టడీతో పాటు. నెక్స్ట్ మా బాబుకి స్విమ్మింగ్ ఒకటి, చెస్, నెక్స్ట్ స్టడీ, ఏదైనా ఎక్స్ట్రా కరిక్యులర్ ఖచ్చితంగా ఉండాలండి. అంటే అప్పుడు నాకు ఆ సోర్సెస్ లేదు కాబట్టి నేను ప్రతిదీ ఇప్పుడు మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి పిల్లల్ని ప్రతి దానిలో ఎంకరేజ్ చేయాలి. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు తిది బాగుందని స్విమ్మింగ్ తీసుకెళ్తున్నాము జాయిన్ చేసేదానికి. అంటే ఎవ్రీ ఇయర్ వెళ్తారు, ఎవ్రీ ఇయర్ సమ్మర్లో జాయిన్ చేస్తామండి. నేను ఎందుకంటే అన్నీ బ్యాలెన్స్ చేసుకోలేరు స్టడీ ఇది అని చెప్పేసి స్కూల్ వర్కింగ్ డేస్లో తీసుకెళ్ళాము. ఇప్పుడైతే హాలిడేస్ కదా, వాళ్ళకంతా ప్లానింగ్ బాగా ఉండేలాగా చూసుకుంటాము. ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిల్లో ఇప్పుడు మనం ఉప్పు, కారం, నెక్స్ట్ నిమ్మరసం అవన్నీ యాడ్ చేసుకుంటాను నేను ఒక్కొక్కటిగా. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో పిల్లలకి అన్ని విధాలుగా మనకి ఏదైతే సోర్సెస్ ఉంటుందో అందుబాటులో అవన్నీ నేర్పించి అన్నిట్లో ఎంకరేజ్ చేస్తే, అన్నీ నేర్పిస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అండి. అందుకోసం అని చెప్పేసి నేను ఎంత కష్టమైనా కూడా మా పిల్లలకి ఏది ఇష్టమో కనుక్కొని దానిలో ఎంకరేజ్ చేస్తాము. చేస్తే మంచిది, వాళ్ళకు కూడా ఫ్యూచర్లో అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా ఉప్పు, కారం, నిమ్మరసం పిండేసుకొని వాటన్నిటికి పట్టేలాగా కలుపుకోవాలి. చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ట్రై చేయండి. క్యారెట్ తినకుండా ఉన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కారం బదులు పెప్పర్ పౌడర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, బట్ నేను కారం యాడ్ చేశాను. ఈ విధంగా అది ఇది కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అచ్చం క్యారెట్ తిన్న వాళ్ళు, కీరా తిన్న వాళ్ళు ఇట్లా ఈ విధంగా యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా బాగుంటుంది కూడా, నెక్స్ట్ హెల్దీ కూడా కదా. నచ్చని వాళ్ళు కారం కూడా స్కిప్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. దీనిలో ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినందువల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలా బాగా తింటారు మా పిల్లలు ఇది. తినిన తర్వాత స్విమ్మింగ్కి ఈ విధంగా బయలుదేరాము. ఇదే అండి జవహర్ భారతి క్యాంపస్. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడే పిల్లలకి యూనిఫాము, ఈ స్విమ్మింగ్కి సంబంధించి swim suit, goggles, next hat అదంతా ఇస్తారు. ఇదంతా తీసేసుకొని, అంటే ప్రీవియస్ ఉన్నాయి కొన్ని పోయి ఉంటాయి కదా పిల్లలు, అవన్నీ మళ్ళీ కొత్తవి రీప్లేస్ చేసేసి ఈ విధంగా రెడీ అవుతారు పిల్లలు స్విమ్మింగ్కి. చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో. అవతలది 6 ఫీటు, ఇది వచ్చి చిన్న పిల్లలకి 5.6 దాకా ఉంటుంది ఇది. ఈ డ్రెస్ ఇవన్నీ కాకుండా మంత్లీ ప్యాకేజ్ వచ్చి ఇద్దరు పిల్లలకి 12 12 అంటే 2400 అవుతుంది ఇది. కానీ లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా బాగా నేర్చుకున్నారు. వీడు మా బాబు, వీడు 6 ఫీట్స్లో కూడా ఈదగలడు, స్విమ్ చేయగలడు. పాప ఏంటంటే 5.6, నెక్స్ట్ ఇయర్కి అమ్మాయి కూడా పికప్ అయిపోతుంది. ఇదే అండి 6 ఫీట్ది. ఆ అమ్మాయిని కూడా ఈ 6 ఫీట్లో దించాము ఈరోజు, ఎందుకంటే కొంచెం ట్రై చేస్తుంది అని చెప్పేసి ట్రై చేస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.